ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని ఎగువ చావలి వద్ద కారు బోల్తా పడిన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. పీలేరు సమీపంలోని రొంపిచెర్లకు చెందిన వినోద్ కుమార్ రెడ్డి, సౌజన్య దంపతులు మేనకూరు సెజ్లోని పరిశ్రమలో విధులు నిర్వహిస్తూ నాయుడుపేటలో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో స్వగ్రామానికి వెళ్లి తిరిగి నాయుడుపేటకు కారులో వస్తున్న క్రమంలో ఎగువ చావలి వద్దకు వచ్చేసరికి కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో వినోద్ కుమార్ రెడ్డి, సౌజన్యలకు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ పోలీసు వాళ్ళ సార్ ఉన్నాడు, సార్ అడుగుతా ట్రైనింగ్. సండే సండే అని మీరు అదే
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.